ఎక్కడి నుంచి?
దుర్గాం దేవి ఓం
శక్తికి, శక్తి స్వరూపినికి, ముగ్గురమ్మల మొలవటం తల్లికి, కంచి కామాక్షమ్మకి, మధుర మీనాక్షమ్మకి, కాశీ విశాలాక్షమ్మకి, కలకత్తా.
కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనం పుష్పార్ఘ్యం సమర్పయామి.
సరే చూడండి సార్.
64వ వార్డులో వార్డు అధ్యక్షురాలు, మాజీ కౌన్సిలర్ సోదరిమణి పల్లా చింతల్లి, పల్లా పెంటారావు దంపతులతో దేవీ నవరాత్రుల తాలూకా విగ్రహ ప్రతిష్ట నా చేతుల మీద చేయించడం అది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఆదిపరాశక్తి స్వరూపమైనటువంటి మరి దేవి తాలూకా నవరాత్రులు కూడా ఘనంగా ఇక్కడ నిర్వర్తించడం అనేది ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తుంది. ఒక సంవత్సరానికి మించి ఒక సంవత్సరం అత్యధిక వ్యాయం అయినప్పటికీ, ఖర్చుతో కూడుకున్నది అయినప్పటికీ, మరి దేవి తాలూకా ఆశీస్సులు లేనిదే మనం కానీ, మన పిల్లలు కానీ, మన కుటుంబాలు కానీ, ప్రాంతం కానీ సుభిక్షంగా ఉండదు కనుక ఖచ్చితంగా ఆదిపరాశక్తి ఆశీస్సుల గురించి అని మనం ఖచ్చితంగా ఆ దేవీ నవరాత్రులు చేయడం అనేది అందరూ కూడా ఈవేళ చేస్తున్నప్పటికీ ఎస్పెషల్గా పంటారావు దంపతుల ప్రత్యేకంగా ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరగడం, ఈ ప్రాంత ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకోవడం ఇది సహజంగా జరుగుతున్నటువంటి ప్రక్రియ.